ఎక్కడి నుంచి ఇదా?
ఇక్కడ నుంచే స్టార్టింగ్ రా.
ఇలా మామిడి తోట, మామిడి తోట ఫర్ సేల్.
ఎక్కడ తీసుకుపోతాను వైడింగ్
ఇలా మామిడి తోట అండి ఇదంతానే. ఇలా మామిడి తోట అనేది ఇరవై మూడు ఎకరాలు, ఇరవై మూడు ఎకరాలు అంటే ముప్పై చెట్లు తక్కువ. ఇరవై మూడు ఎకరాలు మొత్తం మామిడి తోట. ఇలా మామిడి జామ మామిడి తోట ఇరవై మూడు ఎకరాలు. ఇది
వస్తుందా?
ఫుల్ కాపులు ఉందండి ఇదంతా కూడా. ఇరవై మూడు ఎకరాలు అండి ఇది మామిడి తోట. బోర్లు ఉన్నాయి.
ఆడే వస్తారు రేట్లు మనం వీడే ఆ రోడ్లు.
ఇలా మామిడి తోట ఖాళీ ప్లేస్ ఉందండి. ఇందులో మీరేమైనా మొక్కలు వేసుకోవచ్చు. మొత్తం బోర్లు ఉన్నాయండి, అంతే బోర్లు ఉన్నాయి. ఇదంతా మామిడి తోట అండి.
ఎన్ని ఉన్నాయి మోటార్లు?
షెడ్లో
మోటార్లు మూడు బోర్లు అండి,
మూడు బోర్లు ఉన్నాయి.
మూడు బోర్లా?
నుయ్య ఒక గెస్ట్, మూడు బోర్లు, ఒక నుయ్య, ఒక గెస్ట్ హౌస్.
ఒక నుయ్య, మూడు బోర్లు, గెస్ట్ హౌస్,
మొత్తం బొదర మామిడి తోట, మొత్తం పదిహేను ఎకరాల తోట. ఈ ఖాళీది మూడు ఎకరాలు. ఇది
ఖాళీ ప్లేస్ మూడు ఎకరాలు.
అదండి హైవే మీద
హైవే మీద తీయండి.
మామిడి తోట అండి. ఇలాగా పరిస్థితి ఇరవై మూడు ఎకరాలు ఇది. ఐదు ఎకరాలు ఖాళీ ప్లేస్, మిగతాదంతా మామిడి తోట ఉంది. బోర్లు మూడు బోర్లు ఉన్నాయి. ఒక గెస్ట్ హౌస్ ఉంది.
ఒక నెయ్య
ఒక గెస్ట్ హౌస్, మూడు బోర్లు, మొత్తం మామిడి తోట, మొదటి తోట, లేత తోట మొత్తం ఉంది. కోటవురట్ల అనకాపల్లి మండలం. మామిడి తోట వస్తుంది. ఇలా రోడ్డు అండి, తారు రోడ్డు ఇది. ఇలాగా తారు రోడ్డు కనుక్కొని ఇలా ఇలా పెట్టాను మొత్తం మొత్తం ఇలాగ ఉంటుంది.
మొత్తానికి ఫేసింగ్.
తారు రోడ్డు కనుక్కొని ఇలా ఇదంతా మామిడి తోట అండి. ఇదంతా మామిడి తోట, ఇదంతా కూడా ఇరవై మూడు ఎకరాలు. ఈ పొలం కూడా ఇలా వస్తుంది. రోడ్డు అండి ఇలా.
రోడ్డు రోడ్డు ఇలా ఇదంతా ఇలా మామిడి తోట మొత్తం అంతా ఈ రోడ్డుకి ఇలా ఆనుకొని తారు రోడ్డుకి ఆనుకొని ఇలా మామిడి తోట మొత్తం ఇలా మామిడి తోట మొత్తం ఇలా ఇంతవరకునండి. ఇంతవరకు ఫర్ సేల్. ఇదంతా ఊరండి, మొత్తం అంతా ఊరు ఇది. అంత ఇలా మెయిన్ రోడ్కి కైలాసపట్నం అండి ఇది. కోటలతో కైలాసపట్నం, కైలాసపట్నం ఇది.
అక్కడ దాకానా
ఇరవై మూడు ఎకరాలు,
నిన్న సంగతి.
ఇరవై మూడు ఎకరాలు అండి ఇది. సో రోడ్డు రోడ్డుకు ఆనుకొని ఇరవై మూడు ఎకరాలు కైలాసపట్నం అండి.